ఆ సాధన చేస్తే కలిగే ప్రథమ ప్రయోజనం ఏమిటంటే మన మనస్సులో ఉండే రకరకాల బంధాల మీద అపేక్షలు తొలగిపోతాయి. అందుకోసమే మహర్షి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ రెండు ప్రశ్నలు వేసేవారు. మామూలుగా ఏదైనా మాట్లాడవలసి వస్తే సాపాటు అయిందా అని అడిగేవారు, గిరి ప్రదక్షిణం చేసేవారు అడిగేవారు. ఇప్పుడు ఆ గిరి ప్రదక్షిణంలోకి ప్రవేశం చేద్దాం, మనకి చాలా కీలకం కదా. మనిషి ఏదో ఒక పని చేయాలి, ఎందుకంటే సంపాదించుకోవాలి కాబట్టి. సంపాదించుకోవడం ఎందుకంటే అన్నం తినాలి కదండి, అన్నం తినే మేరకైనా సంపాదించుకోవాలి, తిండి బట్ట ఉండాలి వద్దు, దాన్ని మాత్రమే సంపాదన ఉండాలి కదా. అంటే తత్ర ఆహారార్థం కర్మ కుర్యాదనింజం కుర్యాదాహారం ప్రాణ సంరక్షణార్థం. సరే, ఆహారం కోసం సంపాదించుకున్నాం, ఆహారం తినడం. మరి ఆహారం తినడం ఎందుకు, అన్నం తినడం ఎందుకు? ప్రాణం నిలబెట్టుకోవాలి కదా. వెంటనే ప్రాణాసంధార్యా తత్వజిజ్ఞాసనార్థం, ప్రాణాలు ఎందుకు నిలబెట్టుకోవాలి, పోతే నష్టం ఏమిటంటే ఈ జన్మ ఎత్తింది మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండడానికి, అదొకటే లక్ష్యం ఇక్కడ. ఈ జన్మ ఎత్తింది ఎందుకంటే మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండడానికి. పదో తరగతి పరీక్ష రాసే విద్యార్థి ఏమనుకుంటాడు, మళ్ళీ మళ్ళీ పదో తరగతి రాయాలి అనుకోడు వాడు. అలా ఎందుకు అనుకుంటాడండి? మళ్ళీ రాయొద్దనే అనుకుంటాడా లేదా? మనం ఎందుకంటే మరి మళ్ళీ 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 అంటాం. ఇక్కడ ఒక క్షేత్రానికి వస్తాం, మళ్ళీ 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 మళ్ళీ, ఏ పదో తరగతి మళ్ళీ రాస్తావా? మళ్ళీ మళ్ళీ వచ్చిన చోటకి వస్తున్నామంటే ఏమీ పొందలేదన్నమాట, ఏమీ పొందలా, ఊరికే మట్టి అంటించుకున్నాం. అందుకని మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాం ఇక్కడ. డిగ్రీ పాస్ అయిన వాడు కూడా మళ్ళీ నేను డిగ్రీ చదవాలంటే, ఎంబీబీఎస్ చదివిన వాడు కూడా మళ్ళీ నేను ఎంబీబీఎస్ చదవాలంటే ఇంకేదో పై చదువుతాడు కదా. మనం ఎందుకంటే ఇక్కడ ఆగిపోతున్నాం పుణ్యక్షేత్రాల దగ్గర. ఓసారి వెళ్ళాను, ప్రతి నెల వెళ్ళాను, ఏడాది వెళ్ళాను, నేను వెడుతూనే ఉంటాను, దేనికి వెళ్ళడం ఇక్కడ? ఇది ఆలోచన చేయాలి. ఇది తత్వ జిజ్ఞాస కాదు ఇది. అందుకని జన్మ ఓసారి ఎత్తాము అంటే ఎందుకు ఎత్తామంటే ఇంకెత్తకుండా ఉండడానికి, అంతే. మళ్ళీ రాయిద్దికి పరీక్ష. ప్రణాసంధార్యా తత్వ జిజ్ఞాసనార్థం, తత్వం జిజ్ఞాస చేయడం కోసం. తత్వం జిజ్ఞాస్యం ఏన భూయో న జన్మ. ఆ తత్వ జిజ్ఞాస ఎందుకయ్యా అంటే మళ్ళీ జన్మ అనేది కలగకుండా ఉండడానికి. ఇంకో ఇంకో దారి లేదు, ఇంకో ఇంకో లక్ష్యం ఏం లేదు. అందుకని దానికోసం గిరి ప్రదక్షిణం అన్నారు. అందుకే గిరి ప్రదక్షిణం చేస్తే గిరి ప్రదక్షిణాన్ని ఆయన ఏమన్నారో తెలుసా? సంచార సమాధి అన్నారు. ఆ గ్రంథాల్లో చూసుకోండి మీరు. దివ్య జీవన మకరందం కానీ రమణ మహర్షి గురించిన ఏ పుస్తకాల్లో కానీ ఆయన మాటలు యథాతథంగా ఉటంకించిన చోట చూసుకుంటే తెలుస్తుంది. గిరి ప్రదక్షిణం అంటే ఏమిటంటే సంచార సమాధి అన్నారు. అంటే సంచారం అనేదాన్ని ఒక సమాధి స్థితిగా భావించాలి. నువ్వు కొట్టు కొట్టు కనపడగానే ఆగి బట్టలు కొనుక్కుని, కొట్టు కొట్టు కనపడగానే ఆగి మళ్ళీ బ్యూటీ క్లినిక్లో సామాన్లు కొనుక్కుంటే ఇంక ఇది అనవసరం. ఇక్కడ మనం సమాధి అయిపోయాం. ఇవాళ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లో వచ్చే గిరి ఎక్కడా కనపడలేదు నాకు, నా దురదృష్టం ఏమిటో కానీ మొత్తం మూసేశారు, అయిపోయింది. పద్నాలుగు కిలోమీటర్లు అయిపోయింది, దుకాణాలు మిగిలాయి ఇక్కడ. అంటే వ్యాపారం జరుగుతోంది. ఆశ్రమం వాళ్ళు కూడా బాధపడుతున్నది, ఏదో నన్ను అభ్యర్థించారు ప్రత్యేకంగా చెప్పండి బాబు దీని గురించి అని. తట్టుకోలేకపోతున్నాం, పొన్నమనాడు జనం మనాడు ఒకడు ఉండట్లేదు ఎక్కడని చెప్పారు.
మనకు నమ్మకం బాగా వచ్చేసింది. దాన్ని పున్నమి నాడు చేయడం ప్రశస్తమని ఎందుకన్నారో తెలుసా? నువ్వు పెద్ద లైటింగులు వెలుగుల్లో ఫ్లడ్ లైట్లు పెట్టుకుని చేస్తావని కాదు. అక్కడ పున్నమి అన్నిటి మీద, చంద్రుని వెలుగు అన్నిటి మీద సమానమే. ఒక దేవాలయం మీద ఎలా పడుతుందో ఒక మురికి కాలువ మీద కూడా అలాగే పడుతుంది పున్నమి వెన్నెల. మన దృష్టి అలా మారాలి, సమదృష్టి ఏర్పడాలి, సమదృష్టి ఏర్పడాలి. చంద్రుడు వెన్నెల నేల మీద పడుతూ ఉంటే ఐదంతస్తుల భవనం మీద ఎలా పడుతుందో కూలి కూలివాడి గుడిసె మీద కూడా అలాగే పడుతుంది. చంద్రుడికి భేదం లేదుగా. వీడు కూలివాడు నేను పడద్దు అనుకోడు, వీడు ఐశ్వర్యవంతుడు నాకు బిల్లు కడతాడు కాబట్టి ఎక్కువ పడాలి అనుకోడు. మన జీవితంలో ఆ దృష్టి సాధించాలి. ఐశ్వర్యవంతులతో ఒక రకంగా, పేదవాళ్లతో ఒక రకంగా మనం వ్యవహరించకూడదు. ఏదైనా వ్యవహరించడం అనేది అవసరాన్ని బట్టి. అవసరమైన వాడికి ఇస్తాం, ఆ వారికి ఎందుకు ఇవ్వలేదు అంటే మనకి ఇష్టం లేక కాదు, అవసరం లేదు, వారికి అవసరం లేదు, వీరికి అవసరం, అంతే. ఈ దృష్టి, ఇది సంచార సమాధి. ఇది సంచరిస్తే కానీ జరగదండి. ఒక ఇంట్లో కూర్చున్నామనుకో బావిలో కప్పలాగా మన కుటుంబ సభ్యులు ఇందులోనే ఉండే మంచి చెడ్డలు, ఇదే ప్రపంచం, ఇంకేం లేదు ఇక్కడ. అదే ఒక్కసారి కొండ చుట్టూ తిరిగారనుకోండి, లేదా ప్రయాణం ఏదో చేశారు కూడా, కాశీ వరకు వెళ్ళొచ్చారు కూడా, బోళ్ళు కులాలు, బోళ్ళు మతాలు, రకరకాల మనుషులు, రకరకాల ప్రవృత్తులు అన్నీ చూశాక జీవితం మొత్తం అర్థమైపోతుంది, ఇంక వేరే చెప్పక్కల. అందుకే పూర్వకాలం వైదిక విద్యార్థులకి పది వేదం నేర్పడంతో పాటుగా దేశాటన చేయమని చెప్పేవారు. వేదం ఒకటి నేర్పితే పుస్తక జ్ఞానం ఉంటుంది, లోక జ్ఞానం ఉండదు. దేశాటన చేయమని చెప్పేవారు. ఊడి వెళ్ళేటప్పుడు ఏం చేసేవాళ్ళు, ఆ సంచిలోనూ జోలులోనూ చిలకడ దుంపలు, బంగాళదుంపలు ఎందుకు నిలవ ఉంటాయని, దారిలో ఏదో వండుకోవాలి కదా మరి. ఓ వాన వస్తుందేమో అని గొడుగిచ్చేవారు, కారికి చెప్పులు ఇచ్చేవారు. ఇదే పెళ్లికి ముందు చేసే స్నాతకం. మనం పెళ్లికి ముందు చేస్తున్నాం, ఇంతకంటే పొరపాటు ఇంకోటి లేదు. పెళ్లికి ముందు కాదు చేయవలసింది, విద్య అయిపోయాక. అందుకే ఇప్పటికీ యూనివర్సిటీ కాన్వకేషన్ అంటే స్నాతకోత్సవం అంటారు. విద్య అయిపోయాక చెయ్యాలి. నువ్వు విద్యార్థి విద్య ముగియగానే చేయవలసిన పని ఏమిటంటే వెంటనే వివాహంలో ప్రవేశించడం కాదు, ఇక్కడ లోక దేశాటనం చెయ్యాలి. అప్పుడు సంసారం ఎలా చేసుకోవాలో, ఉద్యోగం ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. ఎప్పుడు సంచార సమాధి అంటే రకరకాల వ్యక్తులు, రకరకాల జీవులు, రకరకాల జీవన విధానాలు అన్నీ చూశాక అన్నింట్లోనూ ఉన్నది ఒకే ఒక శక్తి కదా అనే నమ్మకం ఏర్పడగానే ఆత్మజ్ఞానం కలగడానికి దారి దొరికినట్టే. అందుకని సంచార సమాధి. అందుకని గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మన దృష్టి దేని మీద ఉండాలి? ఈ దుకాణాల మీద కాదు. దుకాణాల మీద ఉండబట్టే వాళ్ళు దుకాణాలు ఇంకా పెంచుతున్నారు. బోల్డు మంది వస్తారండి, ఎవరో ఒకరు కొనకపోతారా అని వాళ్ళు ప్రదక్షిణం చేయడం మానేసి దుకాణంలో కూర్చుంటున్నారు. మనం ఏమీ కొనకుండా మొత్తం చుట్టూ తిరిగి వచ్చాను, ఎవరు కొనట్లేదండి ఈ మధ్యన దుకాణాలు మూసేస్తారు. అప్పుడు గిరి కనపడుతుంది. అప్పుడు గిరి చుట్టూ తిరిగితే ఏమిటి వస్తుంది? ఖచ్చితంగాను సంచ ఆ మొక్కలు ఉంటాయి, ఎదిగిన చెట్లు ఉంటాయి, మొక్కలు ఉంటాయి, మానులు ఉంటాయి, కోతులు ఉంటాయి, పందులు ఉంటాయి, రకరకాల జీవులు ఉంటాయి. ఆ జీవులన్నిటి జీవన విధానం కనిపిస్తూ ఉంటే సర్వం ఖల్విదం బ్రహ్మ, సర్వం ఖల్విదం బ్రహ్మ అనే అనే భావన స్థిరపడుతుంది. అందుకోసం కొండ చుట్టూ తిరగమన్నారు. ముఖ్యంగా కొండ చుట్టూ కోతులు ఉంటాయి. రమణాశ్రమం అంటే కోతులే. నిన్న కోతి గురించి ఆయనే ఎంత గొప్ప గొప్పగా చెప్పాడో తెలుసుకున్నాం మనం.
అంచేత ఏ జీవిని మనం అవమానించొద్దు, ఏ జీవిని మనం అనుమానించొద్దు, అన్నింటినీ గౌరవించాలంటే అన్నీ భగవత్ స్వరూపం అనేటువంటి భావన మనస్సులో ఉండాలి కదా. అందుకని సంచార సమాధి అన్నారు గిరి ప్రదక్షిణాన్ని. ఆ సంచార సమాధిగా మనం భావిస్తే జరిగేది ఏమిటయ్యా? ఈ గిరి రూపంలో ఉన్నది భగవత్తత్వమే. అరుణాచలము అంటే సాక్షాత్తు శివుడే అన్నాడు ఆయన. ఎందుకని? అది నిశ్చలం, కొండ నిశ్చలం, కింద దుకాణాలు మనము చంచలం. ఈ చంచలతత్వం అర్థం కావాలంటే ఎప్పుడు నిశ్చలతత్వం కేసి చూడాలి. చంచల రూపమందుకొని సర్వము సాగుచునుండే, చంచల రూపమందుకొని సర్వము తానై సాగుచుండే నిశ్చంచల తత్వమొక్కటి. చంచల రూపమందుకొని సర్వము తానుగా సాగుచుండే నిశ్చంచల తత్వమొక్కటి. అచంచల బుద్ధి గ్రహించునయ్యదే సంచితముల్ నశించునెడ, అచంచల బుద్ధి గ్రహించునయ్యదే సంచితముల్ నశించునెడ శంకరుడయ్యదే విష్ణువయ్యదే మంచియు చెడ్డనయ్యదే సుమా తుది నీవును నేనునయ్యదే. చంచలతత్వాన్ని అందుకని ఒక నిశ్చంచల తత్వం కొనసాగుతోంది. ఈ కనిపిస్తున్న సృష్టి చంచలం. అందుకే శంకరాచార్య దీన్ని మిథ్య అన్నారు. మిథ్య అంటే లేదు అని కాదు, పొరపాటు అర్థాలు చెప్పొద్దు. జగన్నాస్తి అనలేదనే అజ్ఞాని కాదు, అమాయకుడు కాదు. జగత్తు మిథ్య అన్నాడు. ఉన్నది ఉన్నట్టుగా ఉండదయ్యా, నిరంతరం మారిపోతుంది అన్నాడు. లెక్క ఇది, నిరంతరం మారిపోతుంది అన్నాడు. నిరంతరం మారిపోతున్నది ఉన్నట్టా లేనట్టా? నువ్వు ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. ఏ క్షణానికి ఆ క్షణం ఉంది, మరుక్షణం లేదు. మారిపోతుంటే అంతే కదా. జగత్తు మరుక్షణం ఉండదు, ఏ క్షణానికి ఆ క్షణం ఉంది. అందుకే జీవితం సుఖంగా ఉండాలంటే వర్తమానం మీద దృష్టి పెట్టాలి. భవిష్యత్తు గురించి భయపడకూడదు, గతాన్ని గురించి ఆలోచించకూడదు. ఏది జరుగుతుందో అది జరగనిస్తే అయిపోయాయి. ఈ ఉపన్యాసం చెప్పడానికి ముందు నాకు, వినడానికి ముందు నీకు వంద సమస్యలు బయట ఉండొచ్చు. అవన్నీ బయట వదిలేసి ఇక్కడ కూర్చున్నావా లేదా? ఇప్పుడు నేను ఆ సమస్యల గురించి ఆలోచించి మీరు ఆ సమస్యల గురించి ఆలోచిస్తే చెప్పడము జరగదు, వినడము జరగదు. వర్తమానం మీద దృష్టి అంటే ఇదే. వర్తమానం మీద దృష్టి అంటే దీనిలో మళ్ళీ ఫోటో తీసి ఫోటో తీసే ప్రయత్నం చేసామంటే అర్థం భవిష్యత్తు మీద దృష్టి పెట్టాం ఇక్కడ. అది ఎప్పుడో చూడాలి, ఎప్పుడో చూడాలి, ఎవరికో పంపాలి, బోల్డు లైకులు రావాలి, ఇది సరిపోయింది ఇక్కడ. నీకు జ్ఞానం రావక్కల, లైకులు రావాలంటే బొట్టనవేలు కావాలి. ఇక్కడ వెళ్ళి బొట్టనవేలు చీక్కుంటూ కూర్చోరాదా, ఎవరొద్దన్నారు? మనకేవో ఎవరికో పంపాలి, ఎవరికో లైకులు కావాలి. మనం వినడం, మనం తెలుసుకోవడం ముఖ్యం కాదు, అందుకు వస్తుంది. అంటే మనం వర్తమానం మీద దృష్టి పెట్టట్లా. చంచల రూపాన్ని అందుకొని మొత్తం సర్వము తానుగా సాగుచుండే నిశ్చంచల తత్వం ఒక్కటి. నిశ్చంచలమైన తత్వం ఒకటి ఉంది, అదే భగవంతుడు. నిశ్చలతత్వ జీవన్ముక్తి అన్నారు శంకరాచార్య. నిశ్చలతత్వం తెలిస్తే జీవన్ముక్తి పొందినట్టే. నిశ్చలత్వం ఎలా తెలుస్తుంది మనకి? చంచలత్వం తెలియాలి అంటే దాని విషయం తెలియాలంటే నిశ్చలత్వం మీద దృష్టి పెట్టాలి. ఎలాగా? మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాం, ఓ రైలు ఎక్కాం, అది తొమ్మిదింటికి బయలుదేరుతుంది రాత్రి. ఓ పావు గంట ముందే ఎక్కి కూర్చున్నాం, తొమ్మిదింటికే ఎక్కి కూర్చున్నాం, కూర్చు చూస్తున్నాం అలాగా. ఈలోపు పక్క రైలు కదిలింది.
పక్క రైలు కదిలింది, మనకేమనిపించింది? ఆ రైలు చూస్తుంటే మన రైలే కదిలింది అనిపించింది. వెంటనే మన రైలు కదులుతుందా లేదా అని చూసుకుంటాం. ఇది తొమ్మిదింటికి కదా, ఇప్పుడు ఎనిమిది నలభై ఐదు అయింది, ఇప్పుడు ఎలా కదులుతుంది అని అనుమానం వచ్చి పక్క రైలు కదులుతుంటే మన రైలు కదులుతున్నట్టే అనిపిస్తుంది కాబట్టి అనుమానం నివృత్తి చేసుకుందుకు ఏం చేస్తాం? ప్లాట్ఫారం కేసి చూస్తాం. మనం ఎక్కింది ప్లాట్ఫారం మించే కదా, ప్లాట్ఫారం నిశ్చలం. ప్లాట్ఫారం కేసి చూడగానే అది కూడా కదులుతుంది అనుకోండి, మన రైలు కదులుతున్నట్టే లెక్క. అది కదలకుండా నిశ్చలంగా ఉందనుకోండి, మన రైలు కదలట్లేదు, వేరే రైలు కదులుతోందని తెలుసా. అంచేత చంచలమైన రైలు కదలకి నిశ్చలమైన ప్లాట్ఫారం ద్వారా జ్ఞానం వచ్చినట్టే చంచలమైన ఈ సృష్టి రహస్యాలన్నీ నిశ్చంచలమైన భగవత్తత్వం ద్వారా అర్థమవుతాయి. రైలు అర్థమైన జీవితం అర్థమవుతుంది. ఎక్కడం దిగడం, ఎక్కడం దిగడం, ఇంకా ఆలస్యం అని ఇలా సాగదీయడం తప్పితే ఎప్పుడైనా ఆలోచించామా? రైలు ఆలస్యం అయితే ఆత్మ గురించి ఆలోచించాలి, రైలు గురించి కాదు. ఇక్కడ అమ్మయ్య మంచి పుస్తకం తీసుకుని చదువుకోవాలి, సోది పెట్టకూడదు పక్క వాళ్ళతోటి. ఈ రావడం పోవడం, మనం వెళ్ళడం, అక్కడ పనులు, ఇవన్నీ దేనికి అసలు అవసరమా, అనవసరంగా ప్రయాణాలు చేస్తున్నామో అని ఆలోచించాలి. అవి మానేయచ్చు. ఎందుకంటే ఈ మధ్య రైళ్లు, విమానాలు, బస్సులు అన్నీ కిక్కిరిసిపోతున్నాయి విపరీతంగా. చాలామంది అనవసరంగానే చేస్తున్నారు నా అభిప్రాయం. ఏదో చిన్న మాట రాగానే వెళ్ళిపోవడమే కదా, అది ఏదో బాగుందనగానే వెళ్ళిపోవడమే అంతే. ఇంకా అది మనకు అవసరమా? చూసి నువ్వు చూశాం కదా, ఇది ఏమైనా చేశామా లేదు, అది ఒక్కడే చూడాల, అది ఒక్కడే చూడాల, అది చూశాక మళ్ళీ ఇంకేదో ఇక్కడ. ఇలా అనవసరంగా చేసేవాళ్ళు ఎక్కువ కాబట్టి ఎక్కడ టికెట్లు దొరకట్లేదు, అవసరమైన వాళ్ళకి దొరకట్లేదు. ఇది మనం జాగ్రత్త పడాలి బాగాను.